Look on the world class jewelry, and here the surprise begins. Our lifestyle asset jewelry, and you can say that one time piece collections only one blouse are there for our అది కాకుండా మా చీఫ్ గెస్ట్ గారికి ఒక చిన్న request. One time piece collections only one blouse are there for our అది కాకుండా మా చీఫ్ గెస్ట్ గారికి ఒక చిన్న రిక్వెస్ట్. మాది నోవా కలెక్షన్ అనేది ఇంకో ప్రోడక్ట్ ఉంది, అది కూడా మ్యామ్ ప్లీజ్. మాది కొన్ని ఎక్స్క్లూజివ్ డిజైన్స్ మా చీఫ్ గెస్ట్ కోసం కొన్ని exclusive designs as an company మేము మీకు ప్రత్యేకంగా ఇది ప్రొవైడ్ చేయగలుగుతాము. ఒకసారి చూడండి.
ఇవి కనపడవేమో బ్యాగ్.
జ్యువెలరీ మీ ముందు, కస్టమర్ ముందు తెలియజేయడానికి మా అందరూ ఇన్వైట్ చేసిన స్పెషల్ గెస్ట్ ద్వారా మీకు అంతా తెలియజేయడానికి.
ఇప్పుడే డైమండ్ కలెక్షన్ ఇంట్రడ్యూస్ చేశారు. మంచి కలెక్షన్ ఇవ్వాలని, అంతో అంత అంతేకాకుండా డైమండ్స్లో క్వాలిటీ ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఈరోజు తెలంగాణ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాను. ధన్యవాదాలు. కలెక్షన్ అసలు మొత్తానికి వరల్డ్ వైడ్గా ఎక్కడెక్కడో వీళ్ళ బ్రాంచ్లు, వందలాది బ్రాంచ్లు ఉన్నాయి. హైదరాబాద్లో కూకట్పల్లిలో ఈరోజు ఈ బ్రాంచ్లో వాళ్ళకు ఉన్నటువంటి అన్ని బ్రాంచ్లో యూనిక్ కలెక్షన్ అంతా తీసుకుని వచ్చి ఇక్కడ ప్రదర్శన చేశారు. మరి మహిళలు ఈరోజు చాలా మంది కొనుగోలు కోసం చాలా మంది ఇక్కడికి వచ్చారు. పొద్దున్న నుంచి ఉదయం నుంచి రష్గా ఉంది. ఇలా వీళ్ళు మంచి కలెక్షన్తో పాటు మరి వీళ్ళు ప్రజలకి అందుబాటులో బిజినెస్ చేస్తూ అన్ని విధాల సహకారంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. అంతేకాకుండా డిస్కౌంట్ అంటే మెయిన్ డిస్కౌంట్ ఏదైనా అంటే తరుగులో కానివ్వండి, లేకపోతే మేకింగ్ ఛార్జెస్లో కాంపిటేటివ్ ప్రైజెస్ ఇచ్చేసి మీరు ఇంకా కూడా అభివృద్ధి చెందాలి ఇంకా.